హాయ్ అందరికీ నమస్కారం. హాయ్, అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి రాఖీల పండుగ. ఈరోజు మేము రాఖీలు కొనడానికి వెళ్తున్నాము.
చెప్పు.
మా తమ్ముడు నేను రాఖీలు కొనడానికి వెళ్తున్నాము.
అమ్ములు పైసలు ఉన్నాయా?
మా డాడీ ఇస్తాడుగా.
తీసుకో.
డాడీ
అది
మళ్ళీ
అను అను.
డాడీ పైసలు
ఏం కిషో, ఏడికి వస్తుర్రు?
పైసలు రాఖీలు కొనడానికి.
ఏ రాఖీ తెచ్చుకుంటావురా నువ్వు?
ఏ రాఖీ కావాలి?
నీకు ఏ రాఖీ కావాలి?
డోరేమానా చోటా భీమా?
రాఖీ
ఏం రాకం, ఏ రాఖీ కావాలి?
రాఖీ
రాఖీలా?
డోరేమాన్ రాఖీయా?
డోరేమానా?
అట్లాంటి రాఖీ కావాలా? ఉమ్, ఇగో ఇగో ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నా, ఏమేమి తెచ్చుకుంటారో చెప్పండి. చెల్లెలకి మళ్ళీ చెల్లెలు షాపింగ్ వాళ్ళు చేస్తారు.
చెల్లె షాపింగ్ కూడా నేనే చేస్తా.
అవునా? చెల్లెలు ఏం చేస్తుంది?
రా రాఖీలు స్వీట్ బాక్స్ అన్ని తీసుకురా.
చెల్లెలు ఏం చేస్తుంది?
చెల్లె అనుకోండి.
చెల్లెలు పడుకుందా? రేయాంచిక పడుకున్నావా? ఏ చూడు చూడు మమ్మీ, పోవా రాఖీలు కట్- రాఖీలు కొనికి పోవా?
ఇప్పుడు మా మేము రాఖీలు కొనడానికి వెళ్తున్నాము, వస్తారా మీరు? రండి.
ఆగు, తమ్ముడు వస్తున్నా, ఆగు. నడక రేస్ తొందరగా. ఒక చేయి పట్టుకో. కొంటున్నా అని చెప్పు.
కొంటున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడు.
ఉమ్.
ఇది ఎట్లా పని చేయాలి? ఇది ఎట్లా పని చేయాలి? ఇది కావాలా?
మళ్ళీ అడుగు.
ఖుషి కావాలా?
ఇవన్నీ తీసుకురా, ఇవన్నీ తీసుకురా. ఎన్ని అయినాయి?
ఫైవ్ హండ్రెడ్ అయింది.
ఫైవ్ హండ్రెడ్ అయిందా? క్రిష్, క్రిష్, నీకు ఏ వాచ్ కావాలి?
ఏ
ఈ వాచా? అన్ని బొమ్మల వాచ్లే తీసుకురు, రాఖీలు తీసుకురా. మీ మమ్మీ వచ్చి తీసుకుంటారా?